సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల గుడిసెలను ప్రభుత్వ అధికారులు అక్రమంగా కూల్చారని నిరసన తెలియజేస్తూ శుక్రవారం తాడేపల్లి కేసీ వర్క్స్ ఏసీసీ కార్మిక కుటుంబాలు నష్టపరిహార పోరాట సాధనా కమిటీ ఆధ్వర్యంలో సిమెంట్ ఫ్యాక్టరీ దీక్షా శిబిరం నుండి మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. పాదయాత్ర కార్పొరేషన్ కార్యాలయం వద్దకు చేరుకోగానే కార్పొరేషన్ గేటుకు తాళం వేయటం జరిగింది. అర్ధగంట పాటు ఏసీసీ కార్మిక కుటుంబాలు పెద్ద ఎత్తున నినాదాలు చేశాయి. నవంబర్ 30న గుడిసెలు ఎందుకు కూల్చారని వారు ప్రశ్నించారు. తక్షణమే నగరపాలక సంస్థ కమిషనర్ సమాధానం చెప్పాలంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు.
సోదరి సోదరులారా, కృష్ణనగర్లో ఉన్న ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ 1993 మే 30వ తారీఖున చట్ట వ్యతిరేకంగా మూసివేయబడినది. ఆ నెల చేసిన జీతం కూడా కార్మికులకు ఇవ్వకుండా, కార్మికులకు ఏ విధమైన నష్టపరిహారాలు నోటీసులు కూడా ఇవ్వకుండా చట్ట వ్యతిరేక లాకౌట్ చేశారు. అప్పటి నుంచి కూడా కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన క్రమంలో మా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఆ భూముల్లో వేసిన పాకాల్ని మున్సిపల్ కమిషనర్ గారి పేరు చెప్పి వారు తొలగించమన్నారు, మేము తొలగిస్తున్నామని చెప్పి మా పాకాలను తొలగించారు. అందుకని కమిషనర్ గారికి బాధ్యత ఉన్నదా లేదా చెప్పాలనే మేము ఇక్కడికి వచ్చింది. కమిషనర్ గారు బయటికి రావనన్నా రావాలి, లేకపోతే మా ప్రతినిధి వర్గాన్నన్నా పిలిచి దానికి సరైన సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం.
పావు గంటకు పైగా నినాదాలతో హోరెత్తడంతో గేటు తాళం తీయటం జరిగింది.
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, ఖండించండి కార్మికుల గుడిసెలను, ఖండించండి కూల్చివేయడాన్ని, ఖండించండి.
కమిషనర్ కార్యాలయం లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా మళ్లీ కార్యాలయం వద్ద గేటు వేయటం జరిగింది. గేటును నెట్టుకుంటూ కమిషనర్ ఛాంబర్కు సమీపానికి కార్మిక కుటుంబాలు చేరుకున్నాయి. నష్టపరిహార పోరాట కమిటీ సాధనా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. కమిషనర్ ఏ విధంగా గుడిసెలు కూల్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొద్దిసేపటికి కమిషనర్ ఎస్ సలీం బాషా ఆందోళనకారుల వద్దకు వచ్చి అన్ని విషయాలు చర్చించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు వేముల దుర్గారావు మాట్లాడుతూ గత 32 సంవత్సరాల నుండి తమకు రావాల్సిన నష్టపరిహారం కోసం ఏసీసీ కార్మికులు పోరాడుతూనే ఉన్నారని గుర్తు చేశారు. 2014లో సెంట్రల్ లేబర్ కోర్టు హైకోర్టులో వడ్డీతో సహా చెల్లించాలని యజమానులు ఆదేశిస్తూ తీర్పునివ్వడం జరిగిందని పేర్కొన్నారు. దానిని అమలు చేయలేకపోయారని అధికార యంత్రాంగాన్ని విమర్శించారు. ఏసీసీ కార్మికుల కుటుంబాలు నేటికి అర్ధాకిలతో అలమటిస్తున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
కాదు సార్, మళ్ళీ ప్రైవేట్ భూములో మీరు ఏమైనా అనే మాటకి మీకు వారిని ఆర్డర్ ఇచ్చారా? Yes please please sir, మీరు ఆర్డర్ లేదా మాట్లాడకూడదు. నేను కోరుతుంది ప్లీజ్, మీరు ఆర్డర్ లేనప్పుడు మీకు ఇబ్బంది అయితే చెప్పండి, మీకు ఇబ్బంది అయితే చెప్పండి.
మేము చెప్పండి, అంతేగాని మాకు అనుకూలంగా వచ్చిన 42 కోట్ల 93 లక్షలు 12% కాడికి వడ్డీతో సహా కలిపేమని ఆర్డర్ ఇచ్చిన చూడు ఆర్డరు. ముందు ఆ ఆర్డర్ అమలు జరపాలి అధికారులు ఎవరైనా సరే.
మీరు చర్యలు తీసుకుంటారు. మీరు అంటే ప్రైవేట్ భూమి అంటే మేము private. Thank you sir.
Okay.
ఒక ఏసీ సిమెంట్ ఫ్యాక్టరీ భూమిలో పాకలు వేస్తున్నారని చెప్పిన దాని మీద మనకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చింది బేస్ చేసుకుని మనం కూడా కొంత క్లియర్ చేయడం జరిగింది. సో దీని మీద ఇవాళ కార్మికులు కొంత ఇక్కడ ధర్నా, కార్పొరేషన్ ఎదురు ధర్నా చేయడం జరిగింది. వాళ్ళని ఎగ్జామిన్ చేసి వాళ్ళు కూడా కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయని చెప్పారు. కోర్టు కేసులు, కోర్టు వాళ్ళకి న్యాయం, కోర్టు అవన్నీ కూడా వెరిఫై చేసి మా కార్పొరేషన్ పరిధిలో ఉంటే మనం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఇష్యూ ఏంటంటే, ఇష్యూ మన వరకు ఏంటంటే బేసిక్గా మనం ఇది గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఈ విధంగా ఎంక్రోచ్మెంట్, టోటల్ మాస్ ఎంక్రోచ్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా ఇక్కడ మనం ఇన్వాల్వ్ అవుతాము. దీనివల్ల ఇక్కడ కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఎక్కడైనా మనం వాళ్ళ సైడ్ నుంచి కూడా మా కార్పొరేషన్ రోల్ అనేది డెఫినెట్గా మనం చర్యలు తీసుకుంటాం.
సుమారు ఎంతమంది కుటుంబాలు సార్? ఎంతమంది ఉన్నారు? ఎన్ని కుటుంబాలు?
మనం పై అధికారులు వాళ్ళతో మాట్లాడతాం, న్యాయం చేయడానికి మనం ట్రై చేస్తాం.
ఎందుకంటే వాళ్ళకి నేషనల్ లా ట్రిబ్యునల్ ఆర్డర్ ఉంది, హైకోర్టు ఉంది.
ఒకసారి నేను చూడాలి, నేను చూస్తాను. I will see in action.
Ration
అంటే దీంట్లో రెండు ఇష్యూస్ ఉంటాయండి. కోర్టు ఆర్డర్ ఒకటి ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? జనరల్గా ఒక అప్పీల్ చేయడం, మనకు ఫేవర్గా లేనప్పుడు we should appeal, or otherwise మనకు ఫేవర్గా ఉన్నప్పుడు కంటెంప్ట్ వేస్తాం. ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడం కంటెంప్ట్, అది కూడా వాళ్ళకి చెప్పాను. If you are మీరు కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయకపోతే కంటెంప్ట్ పోవడానికి అవకాశం ఉంది. కంటెంప్ట్ వేయాలి.
అది ఈ సంవత్సరం 33 సంవత్సరాల నుంచి చేస్తుంది.
అది ఏదైనా సరే ఎన్ని సంవత్సరాలు కంటెంప్ట్ అయితే వేయాల్సిందే కదా,
అంటే ఇప్పుడు వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ the కోర్టుకి వెళ్ళాలి అంతే.
అంతే కదా. వాళ్ళు కంటెంప్ట్ ఇంప్లిమెంట్ ఆర్డర్ ఇచ్చేయని బట్టి
సార్, వాళ్ళ ప్రధాన ఆరోపణ పాకలు పీకేశారని చెప్పి అంటున్నారు.
సార్ ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ సార్, మీరు ప్రైవేట్ భూమి అని చెప్పారు, ఎవరు సార్ ఆ భూమి?
సిమెంట్ ఫ్యాక్టరీదే కదా.
సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు నష్టపరిహారం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు దాని మీద.
అట్లా ఇట్లా ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ప్రొసీజర్ ఉంటుంది కదా, దానికి ప్రొసీజర్ ప్రకారం పోవాలి. అందుకే కంటెంప్ట్ ఏమని చెప్తున్నాను. అందుకే కంటెంప్ట్ ఏదైనా సరే ప్రొసీజర్ ప్రకారం పోవాలి కదా.
కాబట్టి మీరు రౌడీజం చేస్తున్నారా, లేకపోతే ప్రజాపాలన చేస్తున్నారా, ప్రభుత్వ అధికారులుగా వ్యవహరిస్తున్నారా? కాబట్టి మీరు మున్సిపల్ అధికారిగా వ్యవహరించాలంటే ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి భూములు మొత్తాన్ని ముందు వాటిని రక్షించండి, వాటిని కాపాడండి. ప్రజల చేతిలో, కార్మికుల చేతిలో ఉన్నటువంటి భూముల్ని లాక్కోవడం కాదు కావాల్సింది. ఎందుకంటే ఇది రెవెన్యూ పరిధిలో ఉన్నది, మున్సిపల్ పరిధిలో ఉన్నా కానీ ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రైవేట్ ఆస్తి అంటున్నారు. ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన భూమి. ఈ ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ మధ్య, యాజమాన్య మధ్య, కార్మికుల మధ్య జరుగుతున్నటువంటి వివాదం, ఇటువంటి వివాదాన్ని మీరు పెద్ద మనసుతోటి ఆలోచించి పరిష్కరిస్తేనే ఇది పరిష్కారం అవుతుంది. కానీ లేకపోతే ఇది చాలా దూరం వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే లోకేష్ హామీ ఇచ్చాడు, అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు హామీ ఇచ్చారు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హామీ ఇచ్చారు. హామీల వరకే పరిమితం అవుతుంది. కానీ ఇది అమలు చేయాలి. అమలు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలు రోడ్డు ఎక్కుతూ ఉంటారు. ఇందాక గేట్ వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గేటు ఎందుకు వేశారు? మేము రౌడీజం చేయడానికి వచ్చామా, లేకపోతే దీంట్లో ఏమైనా ఆక్రమించుకోవడానికి వచ్చామా? అయ్యా బాబు, మేము నష్టపోయి ఉన్నాం, కష్టపడ్డాం, దాదాపు అనేక సంవత్సరాలు మా భర్తలు కాయకష్టం చేసి ఉన్నారు. మీ యొక్క ఆ భూమిని చాలా కారు సౌక కొనడానికి కారకులు మేము. ఆ కట్టడ భూమి వేలాది కోట్ల రూపాయలు ఉన్నది. అటువంటి వేలాది కోట్ల రూపాయల్లో ఉన్నటువంటి దాంట్లో నుంచి మాకు ఎంతో కొంత ఇచ్చి మాకు న్యాయం చేయండి అని మేము ఒక పక్కన యాజమాన్యాన్ని అడుగుతున్నాం, ఒక పక్క న్యాయం చేయమని రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్తున్నాం, ఒక పక్క న్యాయం చేయమని మున్సిపల్ అధికారుల దగ్గర వెళ్తున్నాం, ఒక పక్క న్యాయం చేయమని ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తా ఉంటే మీరు మా మరో ఆలకించకుండా ఏదో గుడిసెలేశారని ఆ ఏసీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఎవరో మీకు తెలీదు, ఎవడో దారిని పోయిన దానే ఎవడో పిలిపించాడు. ఆ పిలిపినందుకొని వచ్చి ఒక నలుగురునో ఐదుగురునో ఎంట పట్టుకొని వచ్చి ఆ రకంగా పడేయడం సబబు కాదు. ఇప్పటికైనా మీరు ఆలోచించి ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన ఉంటేనే న్యాయం జరుగుతుంది. కానీ మీరు కార్మికుల పక్షాన ఉండి న్యాయం చేయకపోతే వీళ్ళు ప్రజల మనుషులు కాదు, కార్మికుల ప్రజలు కాదు. వీళ్ళు బడా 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 పెట్టుబడిదారు వర్గానికి, కార్పొరేట్ శక్తులకి, పెత్తనందారులకి, పెద్ద కోట్ల రూపాయలు పడగలెత్తినటువంటి సంపన్న వర్గానికి ఊడిగం చేయడానికి వాళ్ళు అధికారంలో ఉన్నారు కానీ అనేది బహిరంగంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకుని కార్మికుల పక్షాన ఉంటారని ఆశిస్తూ మీరందరూ కలిసికట్టుగా మన సమస్య పరిష్కారం కావడానికి పోరాటమే ఏకైక మార్గం తప్పక మరో మార్గం లేదనేది మీరందరూ ఇప్పటికే అర్థమై ఉంటుంది. కాబట్టి అనేకమైన అనుభవాలు ఉన్నాయి. మన అనుభవాల ద్వారా మన యొక్క రావాల్సినటువంటి అన్నింటినీ కూడా మనం లాక్కోగలుగుతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు ముగిస్తున్నాను.
ఈరోజు ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు పాదయాత్ర ద్వారా కార్పొరేషన్ ఆఫీసును కమిషనర్ గారిని కలవడానికి రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇటీవల కార్మికులు వేసుకున్నటువంటి ఇళ్లని అక్రమంగా దుర్మార్గంగా కూల్చేశారు. ఈ కూల్చేసింది ఎవరనేటువంటి ఐడెంటిఫై కోసం మేము తహసీల్దార్ గారిని అడిగితే మాకేం సంబంధం లేదని చెప్పారు. ఇవాళ కమిషనర్ గారి దగ్గరికి వస్తే ప్రైవేటు భూముల్లో మీరు ఎట్లా వేసుకుంటారనేటువంటి ప్రశ్న ఆయన దగ్గర నుంచి ఉత్పన్నమైంది. మీకు ఎవరు ఆర్డర్ ఇచ్చారు, మీ దగ్గరికి ఎవరు వచ్చారు, మా మీద దాడికి ఎవరు ఉసుగొలిపారని అడిగితే దానికి సమాధానం చెప్పట్లేదు. అందుకని ఇవాళ ఏసీసీ కార్మికుల సమస్య పరిష్కరించమని అనేక కోర్టులు పాట పాడుకున్న సందర్భంలో కూడా ఆ నిబంధనలో భాగంగా ఏసీసీ కార్మికులు రావాల్సినటువంటి చివరి పైసా చెల్లించాలని కోర్టులు చెప్పినప్పటికీ దాన్ని అమలు చేయని అధికారులు అటు కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ దాని మీద శ్రద్ధ పెట్టకుండా 33 సంవత్సరాల తర్వాత పరిష్కారం కాకుంటే 33 సంవత్సరాల తర్వాత మేము భూమిలోకి వెళ్తే ఆ సమస్య పరిష్కరించకుండా మాకు డబ్బులు ఇవ్వకుండా మేము వేసుకున్నటువంటి గుడిసెల్లోకి రావటం అంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి విషయం మరొకటి లేదు. ఖచ్చితంగా మా సమస్య పరిష్కారం వరకు, కార్మికులకి చివరి రూపాయి వచ్చేంత వరకు మా ప్రాణాలు అర్పించైనా ఈ పోరాటం కొనసాగిస్తాం. కార్మికులు న్యాయం జరిగేంత వరకు మేము ఎంత దూరం వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నష్టపరిహార పోరాట సాధన కమిటీ కన్వీనర్ స్టీఫెన్, AIFTU new నాయకులు కె కోటేశ్వరరావు, సిపిఐ నాయకులు కంచెర్ల కాసియా, సిఐటియు నాయకులు D Venkatareddy, B Venkateswarlu, K Karunakarrao, Andhra Pradesh చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, సిఐటియు మంగళగిరి పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, సిఐటియు రాజధాని కమిటీ అధ్యక్షుడు ఎం రవి, తాడేపల్లి కేసీ వర్క్స్ నష్టపరిహార పోరాట సాధనా కమిటీ సభ్యులు B Ankaiah, M Ashirvadam, Y Ramadevi, Navaneetham, Suryaprakash, U Ramya, BSS తదితరులు పాల్గొన్నారు.